ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయై నమో నమః. హరి ఓం. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. కలియుగ కాలంలో కర్మ అనేటువంటిది చాలామంది పెద్దవాళ్ళు వాడుతూ ఉంటారు. యద్భావం తద్భవతి అన్నట్టుగా, అంటే మన మనసులో ఏదైతే ఉంటుందో అదే జరుగుతూ ఉంటుందట. అలాగనే మనము గత జన్మలో చేసినటువంటి కర్మలైన, పుణ్య కార్యక్రమాలైనా, దానమైన, ధర్మమైన ఈ జన్మలో అది అనుసరిస్తూ ఉంటుందని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ. సంచిత కర్మ అనగానే మన వంశంలో ఏడు తరాలు వారు చేసినటువంటి కర్మ. ప్రారబ్ధ కర్మ తెలిసి తెలిసి చేసేటువంటిది. ఆగమిక కర్మ అది మన ప్రమేయం లేకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కర్మలను మనం ఎలా తొలగించుకోవాలి అన్నట్లయితే కళవు వెంకటనాయక అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో నాణెములతో అనగా రూపాయి బిళ్ళలతో thulabharam చేస్తారు. చేయడం వలన ఫలితం ఏమిటయ్యా అంటే వారు రాబోయే ఏడు తరాల వరకు అద్భుతమైన ధనకనక వస్తువాహనాలతో తుల తూగుతారు. కనుకనే అంతటి ధనాన్ని తులాభారంగా చేసి వెంకటేశ్వర స్వామి వారికి ముడుపుగా ఏర్పాటు చేస్తారు. మనకు సమ్మక్క సారక్క దేవాలయంలో బెల్లాన్ని తులాభారంగా చేసి అమ్మవారికి సమర్పించడం వలన మనం ఏదైతే మనసులో కోరికలు అనుకుంటున్నామో ఆ కోరికలు నెరవేరుతాయి. అలాగనే ద్వారక, మధుర చాలా చాలా ప్రాంతాలలో ధాన్యం చేత, వెన్న చేత thulabharam చేసి భగవంతుడికి సమర్పించడం జరుగుతుంది. ముందు thulabharam అంటే ఏమిటి, thulabharam ఎందుకు చేయాలి, ఎవరు చేసుకుంటారో మనం తెలుసుకుందాం. తులాభారము అనగా మనిషి అంటే చిన్నపిల్లలు కానీ, పెద్దవారు కానీ, ఆడవారు కానీ, మగవారు కానీ వారు కష్టకాలంలో ఉన్నప్పుడు భగవంతుడికి ఒక నమస్కారం పెట్టుకుంటారు, ఒక ముడుపు కడతారు. ఏమని? తండ్రి ఈ కోరిక నెరవేరితే, మేము ఈ పనులలో విజయం సాధిస్తే నా నిలువెత్తు బంగారాన్ని, నా నిలువెత్తు ధనాన్ని వాళ్ళు ఏదైతే కోరుకుంటారో దాన్ని తులాభారంగా చేసి తమరికి సమర్పించుకుంటాను భగవంతుడా అని చెప్పి దండం పెట్టుకుంటారు. ఆ కోరిక నెరవేరగానే ముడుపులు, కోరికలు చెల్లించుకునే క్రమమే తులాభారం. అలాగా షష్ఠి పూర్తి కాల సమయంలో ఆనంద వేడుకలాగా తులాభారము పుష్పాలతో చేస్తారు, ధాన్యంతో చేస్తారు. అలాగా దేవాలయంలో కోరిక నెరవేరిన తర్వాత చేసే మహోన్నతమైనటువంటి అంబరాన్ని అంటేటువంటి సంబరాలు చేసుకునేటువంటి కార్యక్రమమే తులాభారము అంటారు. అయితే శ్రీకృష్ణ తులాభారంలో అయ్యవారిని అమ్మవారు తులసి దళంతో తులాభారంలో ఒప్పించింది, మెప్పించింది అంటారు. అందుకే కృష్ణ భగవానుడికి ఒక తులసిమాలను సమర్పించినట్టయితే అమ్మవారికి ఎంతటి ఆశీస్సులు కలిగాయో మనకు కలుగుతాయని చెప్పి మనకు వేదం చెప్తుంది. పరమేశ్వరుడికి బిల్వదళాన్ని సమర్పించడం వలన మన కోరికలు నెరవేరుతాయని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. అలాగనే మధురలో చాలా చాలా ప్రాంతాల్లో కృష్ణ పరమాత్ముడికి వెన్నతో, పుష్పాలతో, తేనెతో అంటే వారి యొక్క సమస్యకు పరిష్కార మార్గం దొరికి విజయం సాధించగానే భగవంతుడికి ఏర్పాటు చేసేటువంటిదే తులాభార సేవ అంటారు. మనకు ఈ సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ అనేటువంటి కర్మలు తొలగించుకోవడం కోసం కూడా తులాభారం ఉపయోగపడుతుంది. మనకు లగ్నానికి కానీ రాశికి కానీ శని యొక్క ప్రభావం, రాహు యొక్క ప్రభావం నవగ్రహాల్లో గ్రహ గమనాల్లో లగ్నంలో కానీ, అర్ధాష్టమంలో కానీ, అష్టమంలో కానీ, వ్యయంలో కానీ, సమసప్తకాల్లో కానీ గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనము ఈ తులాభార సేవ చేసుకోవడం వలన గ్రహ దోషం తొలగి గ్రహయోగం కలుగుతుందని చెప్పి గమనించాలి. ఉదాహరణకు మేషరాశి వారికి వ్యయంలో రాహు సంచారం చేయడం వలన అనేక రకాలుగా సమస్యలు ఉంటాయి. మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేసే ప్రయత్నం చేద్దాం. చూ, చే, చో, లా లి లు లే లో ఆ అక్షరాల వద్ద మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజుడు. వీరికి వ్యయంలో రాహు సంచారం చేయడం వలన రాహు పరిస్థితి ఎలా ఉంటాయి ఉంటుందయ్యా అంటే, రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోప ఉపశాంతయే అనే పరిస్థితి ఉంటుంది. అంటే రాహు కేతువు రెండు ఛాయాగ్రహాలు అయినను రాహు అనుకూలంగా లేని కారణం చేత రుణ సమస్యలు, రోగ సమస్యలు, అంతర్గత శత్రువులు, నరాల బలహీనత, గృహంలో భార్యాభర్తల మధ్య విభేదాలు, అనుకూలంగా లేకపోవడం, దీర్ఘకాలికన వ్యాధులు రావడం, బ్రెయిన్ స్ట్రోకు, నరాల బలహీనత, శ్వాస సంబంధ ఇబ్బందులు, రక్తహీనత, గృహంలో ఎంత అందరూ సంపాదించిన డబ్బులు నిలవకపోవడం, ఏ పని చేసినా కలిసి రాకపోవడం, కారాగారము, పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు, అనేక సమస్యలతో ఉంటుంది. రాహు ఎవరి యొక్క జాతకంలో బాగలేదో రాహు మారినప్పుడల్లా, అంటే ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి ఒకటిన్నర సంవత్సరం కాలం పడుతూ ఉంటుంది. కనుక ఒకటిన్నర సంవత్సరం బాగుంటే మరొక ఒకటిన్నర సంవత్సరం బాగోదు. ఈ రెండు కలిపి లోపల మూడేళ్ళు అయిపోతుంది. ఐదేళ్ళు తిరిగి వచ్చేటువంటి కాల సమయంలో ఏం సంపాదించాము, ఏం పోగొట్టాము అంటే రెండు సున్నా సున్నాగానే మిగిలిపోయే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మనకు పన్నెండు రకాల వస్తువులతో thulabharam చేసుకోవడం వలన దగ్ధమైపోవడం, అంటే సమస్యలను ఎలా మనల్ని చుట్టుమిట్టాడుతుంటాయో, సమస్యల వలయంలో మనం ఎలా ఇబ్బంది పడుతూ ఉంటామో, కాష్టదగ్ధము అంటే కాష్టము అనగా జ్వాల, దగ్ధము అంటే కాలిపోవడం. అలాగా సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ, కర్మలను నివారించుకునే ప్రయత్నం చేసుకోగలిగినట్లయితే ఈ కట్టెలమ్మిన చోటనే మళ్ళీ తిరిగి పూలమ్మడం అన్న పరిస్థితిలాగా కష్టాలను తొలగించుకొని ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. రాజకీయ రంగాలలో ఉండబడినటువంటి వారు పేరు ప్రతిష్టలు, వ్యాపారాలు, ఫ్యాక్టరీలు, కర్మాగారాలు, నూతనమైనటువంటి కొత్త కొత్త పరిశ్రమలు ప్రారంభించాలి అనుకుంటున్న వారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కారు తయారీ క్రయ విక్రయదారులు, సెన్సెక్స్ బిజినెస్ నడిపించేటువంటి వారు, అలాగనే వడ్డీ వ్యాపారం నడిపించేటువంటి వారు, స్వర్ణకారిత వ్యాపారులు, అలాగనే వస్త్ర వ్యాపారులు, అనేక మందికి వీళ్ళందరికీ ప్రజలే మనం, మనమే ప్రజలు అన్నట్టుంటారు. అంటే రాజకీయ నాయకులు చూడండి, ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉంటారు. వ్యాపారస్తులు రోడ్డు సెంటర్లలో ఉంటాయి. అంటే వస్త్ర వ్యాపారాలు కానీ, బంగారు వ్యాపారాలు కానీ, కిరాణం షాపులు కానీ, అదే కాకుండా సూపర్ మార్కెట్ బిజినెస్ నడిపించేటువంటి వారందరూ కూడా ప్రజలతో మమేకమైనటువంటి జీవన విధాన గతులను నడిపించే వారందరూ కూడా ఈ యొక్క శని యొక్క ప్రభావ స్థితి ఉంటుంది. కర్కాటక రాశి అనగా రాశాధిపతి చంద్రుడు అవ్వడం అంటే రాశి అంటే నీటితో సంబంధించిన అయినటువంటి జలరాశి అవ్వడం వలన గోదావరి, నర్మదా నది నది ఎలా ప్రవహించుకుని వెళ్ళిపోతూ ఉంటుందో వీరు మాటల తీరు అంత అద్భుతంగా ఉంటాయి. ప్రతి వస్తువును అమ్మేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. రాజకీయ నాయకుల చతురత, మాటలతోనే ఏదైనా కోటలు కట్టే శక్తి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో అన్నీ ఉన్న పెట్టుబడులు ఉన్నాయి, వనరులు ఉన్నాయి, సమాజం ఉంది, ఉన్నా ఎక్కడో తెలియని ఒక ఆందోళన. చూడ్డానికి అంతా సజావుగా కనపడుతూ ఉంటుంది, చివరికి ఫలితం వచ్చే లోపల శూన్యం. ఇలాంటి కాల సమయంలో ఆ శని భగవాను యొక్క ఆశీస్సులు పొంది మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనిషి జీవితంలో సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చి నుండి డిసెంబరు. తెలుగుకు వచ్చేటువంటి కాల సమయంలో చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసంలో పాల్గొన మాసం ఉంటుంది. కాలభైరవుడికి ప్రత్యేకమైనటువంటి మాసము మార్గశిర మాసంతో ప్రారంభమైపోయి కార్తీక మాసంతో ముగిస్తుంది. అందుకే కాలం మనకు అనుకూలంగా ఉండాలన్నా, కాలాన్ని శాసింపజేసే శక్తి మనకు ఉండాలన్నా, అందరూ మన మాట వినాలన్నా, మనము తిరుగులేని చక్రవర్తులం అవ్వాలన్నా, వ్యాపార సామ్రాజ్యంలో ఉండాలన్నా, స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్, కర్మాగారాలు, ఫ్యాక్టరీలు విజయవంతంగా నడిపించగలగాలన్నా, కోర్టు సమస్యలు తొలగిపోవాలన్నా, వివాహం కాని వారికి వివాహం అవ్వాలన్నా, సంతానం లేని వారికి సంతానం కలగాలన్నా, భూ సమస్యలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనకు ఈ thulabharam పన్నెండు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటగా మనకు పంచభూతాలలో భూమి. మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి మట్టిని తులాభారంగా చేసుకొని ఆ మట్టిని శివలింగాకారంగా మార్చుకొని యథాశక్తిగా షోడశ ఉపచార పూజా కార్యక్రమాలు చేసుకొని ఆ యొక్క మట్టిని రోజు స్నానం చేసిన తర్వాత రెండు అరచేతులకు బొట్టు పెట్టుకొని ఒక ఇరవై ఏడు సార్లు త్రయంబక మంత్రాన్ని ఉచ్చరింప చేసుకొని మళ్ళీ తిరిగి స్నానం చేయడం వలన మృత్తికా స్నానము అంటారు. అనగా భూమి మీద తొందరగా నూకలు చెల్లవు అంటారు. అలాగనే రెండవ తులాభారము నీటితో తులాభారము. పంచభూతాలలో అద్భుతమైనటువంటి నీరు అనేటువంటి గంగామాతల యొక్క ఆశీస్సులు. అందుకే పరమేశ్వరుడికి జలాభిషేకం చేసుకుంటాం. అలాగనే మనం ఎంత బరువు అయితే ఉంటామో అంత బరువు కలిగినటువంటి నీటిని తులాభారంగా చేసుకొని మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన ఆయుష్ పెరుగుతుంది అని మనకు వేదం చెప్తుంది. అలాగనే ఉప్పు అనగా లవణం, అంటే ఆ లవణంతో మనం ఎంత బరువు అయితే ఉంటామో అంత బరువు కలిగినటువంటి లవణాన్ని తులాభారంగా చేసుకొని నీటితో కలిపి ఒక పాశుపత మృత్యుంజయ మంత్రాన్ని సంపుటీకరణ చేసి రుద్రాభిషేకం చేసుకోవడం వలన మృత్యుదోషం, అపమృత్యుదోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అలాగనే బియ్యం, మట్టిలో నుంచి ఉద్భవించినటువంటి బియ్యము అంటే ఆహారము భగవంతుడికి నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదంగా పెడుతూ ఉంటాం. మనం ఇంట్లో వండుకుంటే ఆహారం, బంధువులను పిలిచి భోజనం పెడితే విందు, దేవుడికి నైవేద్యం పెడితే నైవేద్యం, భక్తులకు పెడితే ప్రసాదం, దానం చేస్తే అన్నదానం. అలాగా కలియుగ కాలంలో ఎంత ధనం ఇచ్చినా ఎంత భూమి ఇచ్చినా చాలు అని మానవుడు అన్నాడు. ఒక దోషుడు అన్నాన్ని పెడితే చాలు మహాప్రభో అంటాడు. కనుక అలాంటి బియ్యాన్ని తులాభారంగా చేసుకొని ఆ యొక్క ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టి సునకపు మహారాజులకు దానం చేయగలిగినట్లయితే ఈ యొక్క శని దోష నివారణ కూడా తగ్గుతుంది. అలాగనే దగ్ధ కాష్టము అంటే కాష్టము అనగా కాలడం, దగ్ధము అంటే వెలిగింప చేయడము. మనకు అనేక రకాల సమస్యలతో కష్టాలతో మనము కాలిపోతూ ఉంటాం, బాధలతో విలవిలలాడుతూ ఉంటాం. ఇలాంటి సమస్యలను దగ్ధకాష్టము అనగా బొగ్గులతో thulabharam చేసి ఆ బొగ్గులను తిరిగి హోమంలో వేయడం వలన అది ఎలా పటాపంచలైపోతుందో మన కోర్కెలు కూడా నెరవేరి కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక అగ్నిలో ఆజ్యం వేస్తే ఎలా హరించకపోతుందో ఆ దగ్ధకాష్టంలో ఈ యొక్క సమస్యలను తొలగించుకొని చేయడం జరుగుతుంటుంది. కనుక దగ్ధకాష్టంతో thulabharam చేసుకొని ఆ యొక్క బొగ్గులను హోమంలో వేయడం, కాళభైరవ హోమం చేసుకోవడం వలన కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి గమనించాలి. అలాగనే లోహము, పంచభూతాలు ఎలా ఎలా చెప్పుకుంటామో పంచలోహాలు మనకు ఉంటాయి. అలాగా అందులో అత్యంత తక్కువ ఖరీదైనటువంటిది, విషయం కలిగినటువంటిది ఇనుము. ఇనుముకు మరణము లేదట. నీటితో తడవడం వలన తుప్పుబట్టి అది క్షీణింప చేయడం జరుగుతుంటుంది. అలాంటి ఇనుముతో thulabharam చేసుకొని దానము చేయడం వలన మన సమస్యలు పటాపంచలైపోతాయని చెప్పి గమనించాలి. అలాగనే ఇసుక, ఇసుక అనేటి సైకతము సముద్రపు ఒడ్డులో ఉంటుంది. ఆ ఇసుకను తులాభారంగా చేసుకొని శివలింగాకారంగా మార్చి యథాశక్తిగా షోడశ ఉపచార పూజా కార్యక్రమాలు చేసుకొని ప్రవహించే నదిలో నిమజ్జనం చేయగలిగినట్లయితే ఒక ఇంద్రుడు లాంటి పదవిని, రాజకీయ యోగాన్ని, ఏకచక్రే మహాభోగి అనేటువంటి యోగాన్ని కలుగుతుంది అని చెప్పి గమనించాలి.
నవధాన్యాలు మనకు రాశిలో కానీ లగ్నంలో కానీ గ్రహ గమనాలు అనుకూలంగా లేనప్పుడు మనం ఎంత బరువు అయితే ఉంటామో అంత బరువు కలిగినటువంటి గోధుమలు, బియ్యము, కందులు లేక కందిపప్పు, పెసలు లేక పెసరపప్పు, శనగలు లేక శనగపప్పు, బొబ్బర్లు, మినుములు లేక మినపప్పు, ఉలవలు అన్నీ కలిపి తులాభారంగా చేసుకొని వాటిని హోమంలో సమర్పించడం వలన సంపూర్ణ గ్రహ దోషం తొలగి గ్రహయోగం కలుగుతుంది అని చెప్పి గమనించాలి. అలాగనే నువ్వుల నూనె అంటే మనకు శని యొక్క ప్రభావ సంచార స్థితి ఉన్నప్పుడు మనము కూష్మాండం అనగా గుమ్మడికాయలో నువ్వుల నూనె వేసి దీపాన్ని వెలిగింపచేయడం, మనం ఎంత బరువు అయితే ఉంటామో అంత బరువు కలిగినటువంటి ఈ నువ్వుల నూనెతో thulabharam చేసుకొని ప్రతిరోజు భగవంతుడి దగ్గర ఈ దీపాన్ని మనం పెట్టించగలిగినట్లయితే శని దోషం, మృత్యుదోషం, అపమృత్యు దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అలాగనే సురాపానము అనగా మద్యము అంటే కలియుగ కాలంలో ఎక్కడ పడితే అక్కడ దొరికే ఏకైక వస్తువు మద్యం. చూడండి, మద్యపాన షాపులకు వీధిపోటు ఉండినా, ఎలాంటి వాస్తు లేనటువంటి బిల్డింగ్లో పెట్టినా విపరీతమైన జనాకర్షణ, ధనాకర్షణ కలుగుతుంది. కనుక కాలభైరవుడికి ప్రీతికరమైనటువంటిది మద్యము. అలాంటి మద్యాన్ని తులాభారంగా చేసి భగవంతుడికి నైవేద్యంగా ఏర్పాటు చేయగలిగితే కలియుగ కాలంలో మిమ్మల్ని మించినటువంటి అపార కుబేర సంపన్నులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. రాజకీయాలలో రాణించాలన్నా, పదవులు రావాలన్నా, ఉద్యోగాలు అనుభవించాలన్నా, ఐశ్వర్యానికి మీరు కేంద్రబిందులు అవ్వాలన్నా, ప్రపంచ దేశాలు తిరిగి వచ్చి మీరే మరో కుబేరుడులాగా ఉండగలగాలి అన్నట్లయితే ఈ శని దోషం తొలగిపోయి రాజయోగం కలగాలి అన్నట్లయితే మద్యంతో thulabharam చేసుకొని ఆ మద్యాన్ని భగవంతుడికి నైవేద్యంగా మీరు సమర్పించగలిగినట్లయితే అద్భుతమైన శని దోషం తొలగి ఐశ్వర్యానికి మీరు కేంద్ర బిందులు అవుతారు అని చెప్పి గమనించాలి. అలాగనే భగవంతుడి దగ్గర మనం కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. నూతన వాహనాలు తెచ్చుకున్న, ఫ్యాక్టరీలు, కర్మాగారాలు, చిన్నపాటి పూజ ప్రారంభించిన, ఏ దేవాలయానికి వెళ్ళినా మనము కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. ఒక్క కొబ్బరికాయ కొడితేనే మన కోరికలు ఎలా నెరవేరుతున్నాయో, మనము ఎంత బరువు అయితే ఉంటామో అంత బరువు కలిగినటువంటి కొబ్బరికాయలను తులాభారంగా చేసుకొని ఆ కాలభైరవుడికి ప్రతిరోజు నైవేద్యంగా ఏర్పాటు చేసినట్లయితే గ్రహ దోషం తొలగి గ్రహయోగం కలుగుతుంది అని చెప్పి గమనించాలి. కనుక మనకు పన్నెండు రాసులు పన్నెండు రకాల వస్తువులతో తులాభారం ఎప్పుడైతే చేసుకుంటామో సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ దోష నివారణ కలిగి గ్రహయోగం కలిగి ఈ భూమండలాన్నే పరిపాలన చేసేటువంటి అధికారం మీ సొంతమవుతుంది. కనుక మనమందరము కూడా తులాభారం చేసుకుందాం, గ్రహ దోషాల్ని తొలగించుకుందాం. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కర్మ నివారణ కాళభైరవ దేవత తులాభార దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్లయితే గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ యొక్క వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొంది కర్మను నివారించుకొని ఐశ్వర్యాన్ని స్వాగతం పలకగలరు అని చెప్పి తెలియచేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, ధర్మో రక్షితి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. మనం ఉత్తమమైన జీవితాన్ని పొందగలగాలి అన్నట్లయితే ఈ చిన్న కార్యక్రమాన్ని చేసుకుందాం.